కోసిగి సిపిఐ జిల్లా సమితి పిలుపు మేరకు కోసిగి సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో స్థానిక సిపిఐ ఆఫీస్ నుంచి ర్యాలీగా బయలుదేరి కోసిగి మండల తహసీల్దార్ ఆఫీస్ ముందు సిపిఐ కోసిగి మండల కార్యదర్శి గోపాల్ అధ్యక్షతన ధర్నా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి బి గిడ్డయ్య పాల్గొని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై ఇరవై మూడు సంవత్సరంలో వర్షాలు కురువనందున జిల్లాలో కరువు విలయతాండవం చేస్తుందని, ప్రభుత్వం ఇరవై నాలుగు మండలాలను కరువు మండలాలుగా ప్రకటించి కరువు సహాయక చర్యలు చేపట్టకుండా రైతులకు పంట నష్టపరిహారం ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తుందని, దీని కారణంగా రైతులు ఖరీఫ్ రబీ సీజన్లో పంటలు వేయడానికి విత్తనాలు, రసాయనిక ఎరువులు, సేద్యపు ఖర్చుల కోసం బ్యాంకుల్లో ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పులు చేసి పంటలు చేతికి రాకపోవడంతో రైతులు అప్పుల్లో కోల్పోయారని, జిల్లాలోని ఇప్పటికే ఇరవై మందికి పైగా రైతులు అప్పుల బాధ తాళలేక ఆత్మహత్యలు చేసుకున్నారని వారు ఆరోపించారు.
ధర్నా కార్యక్రమాలు రైతు సోదరులకు పాల్గొంటా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో ఈ జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లోన తహసీల్దార్ కార్యాలయాల ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఎప్పుడూ లేని విధంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఖరీఫ్ రబీ సీజన్లో వేసినటువంటి ప్రధాన పంటలన్నీ వర్షాలు లేని కారణంగా, తీవ్ర వర్షాభావ పరిస్థితుల కారణంగా రైతులు వేసిన ప్రధాన పంటలు పత్తి, వేరుశనగ, కంది, జొన్న, సజ్జ, ఉల్లి, మిర్చి మరియు అక్కడక్కడ ఉద్యానవన పంటలన్నీ కూడా వర్షాల కురువక ఎండిపోవడం జరిగింది. మరి ఈ పంటల కోసం సకాలంలో కురిసిన అరకొర వర్షాలకు రైతులు ఆశపడి మరి పదును కాకుండా కూడా విత్తనాలు వేశారు. విత్తనాలు వేసే సమయంలోన విత్తనాల కోసం, ఎరువుల కోసం, సేద్యపు ఖర్చుల కోసం విపరీతంగా పెట్టుబడులు పెట్టారు. బ్యాంకుల్లోన ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పులు చేశారు. మరి వర్షాలు కురువని కారణంగా వేసిన పంటలన్నీ ఎండిపోవడంతోన రైతాంగమంతా కూడా అప్పుల్లో కూరుకుపోయారు. అందుకే కర్నూలు జిల్లాని కరువు జిల్లాగా ప్రకటించాలని చెప్పి కోరుతూ సిపిఐ ఆధ్వర్యంలో దశల వారీగా ఆందోళన కార్యక్రమాల్ని నిర్వహించిన ఫలితంగా ఈ జిల్లాలోన ఇరవై నాలుగు మండలాలని కరువు మండలాలుగా ప్రకటించారు. మనం అనుకున్నాం కరువు మండలాలుగా ప్రకటించారు కాబట్టి వెంటనే రైతులకి మరి జగన్ గవర్నమెంట్ ప్రభుత్వము పంట నష్టపరిహారాన్ని రైతుల బ్యాంక్ ఖాతాలకు జమ చేస్తుందని ఆశించాం. కానీ ఇప్పటి వరకు మరి కరువు మండలం ప్రకటించిన తర్వాత కేంద్ర కరువు పరిశీలన బృందం కూడా కర్నూలు జిల్లాలో పరిశీ పర్యటన చేసింది. కానీ ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క రైతుకు పంట నష్టపరిహారాన్ని బ్యాంకు ఖాతాలకు జమ చేయన చేసిన పాపాన పోలేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మరి పంట నష్టపరిహారం ఎప్పుడు వేస్తావు జగన్ అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే అనేక సందర్భాల్లోన ఏ సీజన్లో పంటలు నష్టపోతే ఆ సీజన్లోనే మేము రైతులకు పంట నష్టపరిహారాన్ని, ఇన్పుట్ సబ్సిడీని అందిస్తూ ఉన్నామని చెప్పి పత్రిక.